టీడీపీలో చేరికలకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు హైదరాబాద్ లో చంద్రబాబు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరబోతున్నారు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్. వసంత రాకను అటు దేవినేని ఉమ వర్గం అయితే వ్యతిరేకిస్తున్నట్లుగా తెలుస్తోంది. దేవినేని ఉమను పెనమలూరు నుంచి పోటీ చేయమంటున్నారు చంద్రబాబు. మరోవైపు ఎటు తేల్చుకో నేడు హైదరాబాద్ లో చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరబోతున్నారు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్. అటు వసంత రాకను వ్యతిరేకిస్తున్నారు దేవినేని ఉమ వర్గం. దేవినేని ఉమను పెనమలూరు నుంచి పోటీ చేయమంటూ కూడా చంద్రబాబు చెప్పినట్లుగా తెలుస్తోంది. మరోవైపు దీనికి సంబంధించి ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో దేవినేని ఉమ ఉన్నట్లు సమాచారం. నేడు హైదరాబాద్ లో చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరనున్నారు మైలవరం ఎమ్మెల్యే. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఎన్ని గంటలకు అటు టీడీపీలో చంద్రబాబు సమక్షంలో మైలవరం ఎమ్మెల్యే చేరబోతున్నారని అనుకోవచ్చు అంటారు?
అంటే మాధురి, కొద్దిసేపట్లో మైలవరం ఎమ్మెల్యే టీడీపీలో చేరతారు. ఆల్రెడీ ఆయన ర్యాలీగా మాదాపూర్ నుంచి చంద్రబాబు నివాసానికి కూడా వచ్చారు. ఆయన ప్రస్తుతం వైసీపీ నుంచి మైలవరం ఎమ్మెల్యేగా ఉన్నారు. మైలవరం ఎమ్మెల్యేగా ఉండి వైసీపీ నుంచి పోటీ చేయడానికి కొన్ని ఇబ్బందులు, కొంత డిఫరెన్స్ ఉండి ఆయన టీడీపీ వైపుకి వెళ్ళారు. టీడీపీలో మైలవరం టికెట్ ఆయనకే దాదాపు కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే దేవినేని ఉమా టీడీపీ నుంచి ఉన్నారు. మైలవరం నుంచి వసంత రావడం పట్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మైలవరం సీటు devineni uma ఇప్పటి నుంచే ప్రచారం చేసుకుంటూ ఉన్నారు, సీటు తనదని చెప్తూ ఉన్నారు. ఇటువంటి టైంలో వసంత కృష్ణ ప్రసాద్ రావడం అనేది దేవినేని ఉమ కొంత ఇబ్బందికర వాతావరణం ఏర్పడింది. దేవినేని ఉమానే కాదు, టీడీపీలో చాలా మంది సీనియర్లు కావచ్చు, లేకపోతే ఇతర నాయకులు కావచ్చు, టికెట్ల పంపిణీలో కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకి ప్రధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే జనసేనతో పొత్తులు ఒకవైపు, ఇంకోవైపు ఏంటంటే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి అకామిడేట్ చేయడం. ఇప్పుడు వసంత కృష్ణ ప్రసాద్ కానీ, లేకపోతే పార్థసారథి కానీ, వేమిరెడ్డి కానీ ఇలా కొంతమందికి అకామిడేట్ చేయాలి. దీంతో టీడీపీలో ఉన్న సీనియర్ నాయకులకి టికెట్లు దక్కకపోయే పరిస్థితి ప్రధానంగా వచ్చింది కాబట్టి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ మైలవరం నుంచి ఇటు వసంత కృష్ణ ప్రసాద్ వెళ్ళి టీడీపీలో జాయిన్ అవడం, ఆయన అక్కడ ఆల్రెడీ ప్రచారం ప్రారంభించిన ఇవన్నీ చాలా ఫాస్ట్ గానే జరిగిపోతున్నాయి. మరి వసంత కృష్ణ ప్రసాద్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఏ రకంగా స్పందిస్తారు ఏంటనేది కూడా మనం చూడాలి. ఓవరాల్ గా అటు జాయినింగ్స్ మీద ఇటు వైసీపీ కానీ టీడీపీ కానీ ప్రధానంగా దృష్టి పెట్టింది. ఎందుకంటే ఇక షెడ్యూల్ రావడానికి చాలా తక్కువ టైమే ఉంది కాబట్టి అన్ని పార్టీలు దీని మీద ప్రధానంగా ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తూ ఉంది. మాధురి,
అయితే ప్రసన్న, టీడీపీలోకి వసంత రాకతో టీడీపీ పార్టీకి ఎటువంటి లాభ నష్టాలు ఉండే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు?
అంటే మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ యాక్చువల్ గా వైసీపీలో కూడా మంచి మెజార్టీతో గెలిచారు. అప్పట్లో పార్టీ మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, టీడీపీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ఉమా మీద ఉన్న వ్యతిరేకత ఆయన ప్లస్ అయ్యి ఆయన బేసిక్ గా కొంత గుడ్ will తోనే ఉన్నారు మొదటి వరకు. మరి ఇప్పుడు అది ఎంతవరకు సస్టైన్ చేయగలుగుతారు? మైలవరంలో ఆయనకు మంచి పట్టు ఉంది కాబట్టి మైలవరం కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో అది పార్టీకి ఎంతవరకు ప్లస్ అవుతుందనేది చూడాలి. ఓవరాల్ గా ఆయన వైసీపీతో ఉన్నప్పటి నుంచి కూడా కొంతవరకు టీడీపీతో టచ్ లో ఉన్నారనే అభిప్రాయాలు ప్రధానంగా ఉన్నాయి. దాంతోనే ఆయన టీడీపీ వైపు వెళ్ళిన పరిస్థితి కూడా ప్రధానంగా మనకు కనిపిస్తుంది. దీంతో పాటు ఆయన సామాజిక వర్గం కూడా టీడీపీకి కూడా కొంత ప్లస్ అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి ఓవరాల్ గా ఎంతవరకు ప్రభావం చూపిస్తారు అనేది మనం చూడాలి.
అయితే అటు దేవినేని ఉమా అయితే వసంత కృష్ణ ప్రసాద్ పార్టీలో చేరికకు సంబంధించి వ్యతిరేకిస్తున్నారని చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో అటు పెనుమలూరులో ఎటువంటి రాజకీయ పరిస్థితులు కావచ్చు, పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు టీడీపీ పరంగా?
అంటే devineni uma వ్యతిరేకిస్తున్నారు. దేవినేని ఉమని పెనమలూరు నుంచి పోటీ చేయమని అడుగుతున్నారు. మరి పెనమలూరులో దేవినేని ఉమా పెద్దగా ఇంట్రెస్ట్ గా లేరు. ఎందుకంటే ఆయన మైలవరంలోనే కొంచెం పట్టుంది, కొన్ని మండలాల్లో కావచ్చు, లేకపోతే మైలవరం నియోజకవర్గంలో కావచ్చు, ఆ పట్టు అనవసరంగా పక్కకి కాన్స్టిట్యున్సీ మారితే పట్టు పోతుంది అనే ఆలోచనలో ప్రధానంగా దేవినేని ఉమా వసంత కృష్ణ ప్రసాద్ రాకను వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఆయనకి వసంత కృష్ణ ప్రసాద్ రావడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేకపోయినప్పటికీ అదే కాన్స్టిట్యున్సీకి రావడం అనేది ఇబ్బందిగా మారింది. ఎందుకంటే ఆల్రెడీ 2014 ఎన్నికల్లో దేవినేని ఉమా అక్కడే గెలిచారు, మంత్రి అయ్యారు, నీటిపారుదల శాఖ మంత్రి చంద్రబాబు గవర్నమెంట్ లో, చంద్రబాబు సీఎం గా ఉన్నప్పుడు. తర్వాత మళ్ళీ ఓడిపోయారు ఉమా, అప్పుడు వసంత్ గెలిచారు. మళ్ళీ ఇప్పుడు 2024లో దేవినేని ఉమా అదే టికెట్ అడిగారు, కానీ పరిస్థితుల కారణంగా అక్కడ వసంత్ జాయిన్ అవ్వటం వల్ల ఆయనకి టికెట్ లేకుండా పోయింది. దీంతో మరి అసలు ఉమా ఏ టర్న్ తీసుకుంటారు? ఆయన పెనమలూరు వెళ్ళమంటున్నారు కాబట్టి పెనమలూరులో బిల్డింగ్ లో ఉన్నారా? ఎందుకంటే ఆయనకి పెనమలూరు మీద కొన్ని డౌట్స్ ఉన్నాయి, క్యాడర్ కోఆపరేట్ చేయరు, నాన్ లోకల్ ఎఫెక్ట్, ఇదంతా ఆయన కూడా ఇబ్బందులు ఉన్నాయి. అందుకనే ఆయన పదే పదే మైలవరం కావాలని అడుగుతున్నారు. కానప్పటికీ అధిష్టానం మాత్రం వసంత కృష్ణప్రసాద్ వైపు మొగ్గు చూపుతుంది. ఇంకా మొగ్గు చూపడం ఆయనకే టికెట్ దాదాపు కన్ఫర్మ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మరి ఉమా ఏ టర్న్ తీసుకుంటారు ఏంటి అనేది కూడా మనం చూడాలి. Madhuri.
Right, thank you Prasanna.